ఆర్మీలో సేవ చేసి అంకిత భావంతో దేశభక్తుడై, ఎవరైనా కానీ ఆర్మీకి మరి ఆధ్యాత్మికతకు చాలా తేడా ఉంటుంది. కానీ మరి ఎందుకో ఆయన అంశం ఆయన అంశం అట్లా వచ్చింది భగవంతుడు అట్లా ఆయన చేత సేవ చేయించుకుంటున్నాడు దేశభక్తిని దైవభక్తిగా. వారు మంచి చక్కని భాష్యం గంటల తరబడి మాట్లాడేవారు. నేను ఆయనకి ఏం ఆజ్ఞాపించలే కానీ సమయానుకూలంగా వారు ముగింపు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఇంకా వీరిక వీరు వారు ఒకటే అన్నట్టు కృష్ణార్జునులాగా ఉంటారు. వీరిది అదే ధోరణి, వారిది అదే ధోరణి. ఈ ఇద్దరి మధ్యలో ఒకరిని మాట్లాడిస్తే బాగుంటుందేమని నేను అనుకుంటున్నా. ఇప్పుడు సురేష్ గారు ఉన్నారు, వీరది ఆయనది ఒకటే ధోరణి. వారు కూడా గెలిచినట్టే బ్రహ్మాండంగా కొనసాగుతుంది. ఎంతసేపు నువ్వు ఆపమంటేనే తప్ప ఇంకా ఆగదు. అటువంటి ఎక్స్ప్రెస్లు సార్ మంచిగా ఆపిండు సార్, ధన్యవాదాలు. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
మరి చాలా సంతోషం. మాదాపల్లి గ్రామంలో బాలేశ్వరి మాత ఆశ్రమానికి, అలాగే మన జగన్నాథ స్వామి వారి పదమూడవ ఆరాధనోత్సవాన్ని కార్యక్రమానికి మరి ఇక్కడ పీఠాధిపతి అయిన మన కందూరు శంకరయ్య సార్ గారు, అలాగే మరి ముఖ్య అతిథులుగా శ్రీ పరమానంద స్వామి గారికి, అలాగే శంకరానంద స్వాముల గారికి, మరి శివానంద స్వాముల గారికి, భక్త సురేష్ గారికి, తర్వాత భూమానంద స్వామి గారికి, అలాగే ఇప్పుడు మాట్లాడిన పెద్దలు శ్రీనివాసులు గారికి, అలాగే వేదిక మీద ఉన్న స్వాములందరికీ, మన యుగంధర్ గారికి, మరి సత్య గౌడ్ సార్ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మరి జగన్నాథ స్వాముల భక్తులందరికీ, వివిధ గ్రామాల నుండి వచ్చిన మహిళలకు అందరికీ కూడా మరి మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, మరి చాలా సంతోషం. పదమూడు సంవత్సరాలైన జగన్నాథ స్వామి భక్తులు వివిధ గ్రామాల నుండి ఎక్కడున్నా కూడా ఈరోజు కార్యక్రమానికి మరి మాదాపల్లి గ్రామానికి రావడం అంటే వారి పల్లి వారి పట్ల ఉన్న భక్తి భావము, స్వామీజీ చేసిన సేవలు, అలాగే మరి ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఒక గ్రామంలో పీఠం, ఆశ్రమ పీఠం నడపడం అంటే మరి మాటలు కాదు. పదమూడు సంవత్సరాలు కూడా దిగ్విజయంగా మన ఆశ్రమ పీఠాధిపతి అయిన శంకరయ్య సార్ గారు, అలాగే దానికి తోడ్పాటునిస్తున్న ఐల్ సత్య గౌడ్, మరి కమిటీ మెంబర్లు అందరికీ మరి చాలా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ కాలంలో కంప్యూటర్ యుగంలో మన హిందూ ధర్మం గురించి, మరి మన ఆధ్యాత్మిక ప్రోగ్రాం గురించి కంపల్సరీ భక్తులు ఒక గంట సేపు అయినా, ఎందుకంటే నాకు కూడా ఇలాంటి కార్యక్రమాలు కంపల్సరీ నేను ప్రతి సంవత్సరం అటెండ్ అవుతుంటా. కాబట్టి ఈ మరి ఆశ్రమానికి అప్పుడు ఉన్నప్పుడు కూడా నేను కొంత సాయం చేసిన, ముందు ముందు కూడా మరి ఆశ్రమానికి ఇలాంటి కార్యక్రమాలకు నా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని కోరుతూ, మరి గ్రామానికి దూరం నుండి ఎక్కడెక్కడ నుండో భక్తులు వస్తారు. మరి సత్య సార్, ఆ ముందర ఉన్న ఏడు వందల మీటర్లు ఒక్కటి బీటీ అయితే అప్పుడు బీటీ రోడ్ వేసినాం ఇప్పుడు నాలుగున్నర కోట్లతోని. కాబట్టి ఆ ఏడు వందల మీటర్లు కూడా శాంక్షన్ అయింది. ఈ ఎలక్షన్ లోపల స్టార్ట్ అవుతుందని చెప్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
శ్రీనివాస్ యాదవ్ గారు వారు మన ఆశ్రమం పైన చాలా ప్రేమాభిమానాలు చూపుతూ ప్రతిసారి ఈ కార్యక్రమాలకు వస్తుంటారు. వార్షికోత్సవాలు చేసిండ్రు. వాళ్ళ గ్రామంలో కూడా, వెల్జాల గ్రామంలో కూడా కిషన్ ప్రభు ధర్మ ప్రచార సమితి నుంచి వార్షికోత్సవం జరిగింది. చిన్నజీయర్ స్వామిని పిలిపించారు. చాలా చక్కటి వేల ఖర్చులు పెట్టి మన భక్త బృందాన్ని అంతా కూడా ఉత్సాహపరిచి మూడు రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. వారికి వారు ఎప్పటికి కూడా మన ఆశ్రమం పైన మనసుంది, భక్తుల పైన మన సేవ చేయించాలని, వారికి వారికి ఖర్చులు అయినా ఇవ్వాలని, వాళ్ళ సేవ వాళ్ళ గ్రామంలో వాళ్ళ ఇంట్లో కూడా విష్ణు సహస్రనామాలు చేసినాం. ఎంతో మంచి కార్యక్రమాలు, గీతా జయంతి కార్యక్రమాలు చేసినాం. వారు మన పైన ఇట్లా ఉండడం ఒక రాజకీయ పరంగా ఆశ్రమానికి అవసరం. అట్లాంటి మహనీయులు ఉండడం వల్ల ఆధ్యాత్మికమే అనుకుంటూ పోతే ఒక్కొక్కసారి లౌకికం కూడా అవసరం వస్తుంది. అట్లాంటి లౌకికానికి ఆ మన శ్రీనివాస్ యాదవ్ గారు చక్కని ఆదర్శంగా నిలుస్తూ ఈ ఆశ్రమాన్ని ఎల్లవేళలా వారి భుజస్కంధాల పైన ఉంచుకొని మనకు సహా ఆర్థిక సహాయాలు కానీ, ఇతరత్ర సహాయాలు కానీ, ప్రభుత్వ సహాయాలు కానీ అందిస్తారని వారికి మనవి చేస్తూ హరి ఓం తత్సత్. ఇప్పుడు భక్త సురేష్ గారు వారు.